Praise Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నా భారతదేశ ప్రజలారా, ఈరోజు ఈ రీతిగా మరి గత కొన్ని రోజులుగా మరి ఈ రీతిగా మాట్లాడుతూనే ఉన్నాము. ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అంటే, ఇటీవల ఒక్కొక్క పిచ్చోడు ఒక్కొక్క రీతిగా, ఈ పిచ్చి వాళ్ళు పెరిగే కొంది మెడిసిన్ పెరుగుతూ ఉంది. ఈ వచ్చే పిచ్చి వాళ్ళని బట్టే మరి మోతాదు పెరుగుతుంది కనుక ఈ పిచ్చి వాళ్ళతో పాటు కొంతమంది లేడీస్ కూడా వస్తున్న నేపథ్యంలో ఈ రీతిగా మీ ఎదురు రావడం జరిగింది. ముఖ్యముగా ఒక చిన్న రెఫరెన్స్ చెప్తాను. రోమాపత్రిక 8వ అధ్యాయము 28వ వచనములో, దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా తన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి ఆయన సంకల్పం ఉందట. అనేక రకాలైన పరిస్థితులు, శ్రమలు, నిందలు వస్తాయి. ఎన్ని వచ్చినా ఆయన ప్రేమ నుండి యేసు ప్రభు వారిని నమ్ముకున్న వారికి ఎలాంటి ప్రమాదము రాదు. నేను ఈ మాట ఎందుకు జ్ఞాపకం చేశానంటే, ఇటీవల కొన్ని నెలల కిందట దైవ సేవకుడు మరి ఏపీ రాష్ట్రములో అందరికీ, ఒక్కరికే కాదు పరిచయమైంది. తూర్పు, పరమట, ఉత్తర, దక్షిణ నలుదిక్కులలో ఉన్న ప్రజలందరూ ఈరోజు సృష్టికర్తని సంపూర్ణంగా తెలుసుకున్నారు అంటే ఆ యొక్క దేవుణ్ణి గుర్తెరగటానికి కారకులు ఎవరయ్యా అంటే, మన తరములో చాలామంది దైవ సేవకులు ఉండారు. వారిలో అరాకొర అంటే ఏదో ఒక చిన్న మిస్టేకు, చిన్న లోపాలు, అనేక రకాలైన పరిస్థితులు మనం చూసాం. కానీ మనకి మోడలుగా మరి దైవ సేవకుడు తన యొక్క సాక్ష్య జీవితాన్ని బట్టి మనకి మోడలు. ఇతర రాష్ట్రాల ప్రజలు కూడా ఈరోజు చాలామంది యేసు ప్రభువు ఆయన ఎంత సత్యవంతుడో, ఆయన ఒక వ్యక్తిత్వం ఎలాగ గుర్తుపడుతున్నారు ప్రజలు అంటే, మరి ఇంకెవరండి, సత్య సంబంధి సతువు గల సంఘములో మనల్ని నాటిన మరి దేవునికి మొట్టమొదటగా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి మన తరములో ఈ రీతిగా మనకి ఆదర్శంగాను, మనకి అన్ని విధాలుగా దేవుని యొక్క మార్గములో నడవటానికి మనకి అందిస్తున్న వర్తమానాలు దైవజనులు, తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు షాలెం రాజన్న. ఆ యొక్క దైవ సేవకుడు ఇస్తున్న ఆ యొక్క వర్తమానాలు బట్టి, మెసేజ్లను బట్టి, మరి సంఘ క్రమాలు, సంఘములో ఉన్నవారు ఎలాగ ఉండాలి దేవుని ఎదుట, అలాగనే సంఘములో ఉన్నవారు దేవుని మందిరములో ఉన్నట్లుగానే వారు వారు యొక్క స్థలాలలో, అంటే ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 12వ వచనములో ఉన్న మాట ఏంటంటే, నా ప్రియులారా, నేను మీతో ఉన్నప్పుడు మాత్రమే కాక నేను మీతో లేని కాలాలలో కూడా మీ రక్షణని మీరు కాపాడుకోవాలి అన్నంతగా మన దైవ సేవకుడు షాలెం రాజన్న ఆ యొక్క సందేశాల ద్వారాగా ఈరోజు ఏఎన్ రౌడీ షీటర్లు మారిపోయారు, నరహంతకులు మారిపోయారు, త్రాగుబోతు వాళ్ళు మారిపోయారు. ఈరోజు ఒకప్పుడు బతుకు తెరువు కోసము కాక తన బిడ్డల కోసం, తన బిడ్డల కోసం ఆ యొక్క ఒళ్ళును కూడా త్యాగం చేసిన వారు మరి చిలకలూరిపేట ప్రాంత ప్రజలకి చిలకలూరిపేట అని చెప్పుకోవటానికి భయంకరమైన బ్యాడ్ నేమ్ ఉంది. ఏ దేశం పోయినా, ఏ ప్రాంతం పోయినా మీరు ఎక్కడ వారు, ఎక్కడి నుంచి మీరు వచ్చారు అని చెప్పాలంటే గుంటూరనో ఇంకొక ఊరనో పదే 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 మాట అడిగినప్పుడు ఏమి చెప్పుకోలేక మాది ఫలానా చిలకలూరిపేట అనగానే చిలకలు ఉంటాయంటగా అని వెంటనే అవతల నుండి ఆ మాట విన్నప్పుడు ఈ యొక్క చిలకలూరిపేట ప్రాంతములో ఉన్న వాస్తవులు ఎవరైతే వారితో మాట్లాడారో వారు ఆ యొక్క మనోభావాలని వెంటనే ఇక చెప్పుకోలేరు. ఈ నేపథ్యములోనే ఈరోజు ఒక స్త్రీ అర్ధరాత్రి 1 గంటకి, 2 గంటలకి, 12 గంటల సమయంలో ఈరోజు ఒక స్వేచ్ఛ ఉంది, ఒక స్వతంత్రం ఉంది, తన భర్త కాడ స్వతంత్రం ఉంది. ఎక్కడికి వెళ్తున్నావు, ఎక్కడి నుంచి వస్తున్నావు అంటే నేను తండ్రి సన్నిధికి వెళ్ళి వస్తున్నా. తండ్రి సన్నిధి ఎక్కడుంది? ఎక్కడుంది? చిలకలూరిపేట. ఒకప్పుడు చిలకలూరిపేట అంటేనే చిలకలు ఉంటాయంటగా అనే ఆ యొక్క పదం పోయి ఇప్పుడు తూర్పు, పడమట, ఉత్తర, దక్షిణ నలుదిక్కులలో ఉన్న ప్రజలు తండ్రి సన్నిధికి వెళుతున్నాము, తండ్రి సన్నిధికి వెళుతున్నాము. ఈ యొక్క భావనలు ఎవరిని బట్టి కలిగాయండి?
ఒకప్పుడున్న షాలేమన్న అదే మనిషి. మరి ఏమి ఆయనలో మార్పులు కలిగాయి? ఒకప్పుడు నిష్ఠాగరిష్టలతోనూ జపము, తపము, మంగళదీక్ష, మాలధారణ, అర్పణ, తర్పణ, భూదానము, అన్నదానము, వస్త్రదానము, అనేక రకాలైన పుణ్యకార్యాలు చేశాడు షాలేమన్న. అరిచేతి యందు ఆరతి కర్పూరం కూడా వెలిగించాడు. అలాంటి అన్న ఈరోజు సృష్టికర్తని యోహాను సువార్త మొదటి అధ్యాయము 9వ వచనములో లోకములోకి ఒక వెలుగు వస్తుంది, అది అందరిని వెలిగిస్తానికే వస్తుంది అన్న మాటని అక్షరాలుగా దైవ సేవకుని యొక్క మనోనేత్రాలు వెలిగించడానికి కారకులైంది ఆ యొక్క సృష్టికర్త. ఇహ సంబంధమైన దేవత ఉంది. 2వ కొరింథీ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనములో ఈ ఇహ సంబంధమైన దేవత.